తక్కువ బడ్జెట్లో ప్లాట్ తీసుకుందామని చాలా మంది అయితే మిడిల్ క్లాస్ పీపుల్స్ కానీ లేదంటే ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఆలోచిస్తుంటారు. మరి మీకోసం అండి అతి తక్కువ బడ్జెట్లోనే అనంతపురంకి అతి సమీపంలో జస్ట్ 3 km అండి. చెప్పాలంటే జేఎన్టీ కాలేజ్ నుంచి రాప్తాడికి వెళ్ళే దారిలోనే అనమాట, మధ్యలో అయితే ఉంటుంది వెంచర్. అంటే చుట్టూ ప్రీకాస్ట్ కూడా ఆల్రెడీ కంప్లీట్ చేశారు. టోటల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసిన తర్వాత మనకైతే ఈ వెంచర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడైతే మీరు గమనించవచ్చు, ప్లాట్స్ కి ప్లాట్స్ కి మధ్యలో 20 ఫీట్ రోడ్స్ కూడా ఉంటాయి. ప్లాట్ నెంబర్స్ కూడా ఆల్రెడీ కంప్లీట్ చేశారు. ఇక్కడైతే మీరు గమనించవచ్చు, బోర్ అయితే వేస్తున్నారండి. ఎందుకంటే కావాలంటే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి ప్రెసెంట్. అంటే 2 BHK నుంచి డూప్లెక్స్ ఏదైనా సరే ఈ మోడల్ మీకు హౌస్ అయితే వీళ్ళు కట్టిస్తారు. 2 సెంట్స్ నుంచి 6 సెంట్స్ వరకు ఇక్కడ ప్లాట్ సైజెస్ అయితే ఉన్నాయి. వచ్చేసరికి జేఎన్టీ కాలేజ్ నుంచి ఎగ్జాక్ట్ గా మనం రాప్తాడికి వెళ్ళే దారిలో మధ్యలో అయితే ఉందన్నమాట. అలానే ఇది ల్యాండ్ కన్వర్షన్ అండి. మీరు ఈరోజు అమౌంట్ కట్టినా కూడా రేపే రిజిస్ట్రేషన్ చేస్తారు, అంత నమ్మకమైనది. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసరికి డ్రీమ్ సిటీ అనమాట. నియర్ లో మనకు పోలీస్ స్టేషన్ అలానే ఎంఆర్ఓ ఆఫీసు అన్ని నియర్ లో ఉంటాయి. మీరైతే కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. కింద వచ్చేసరికి నెంబరు వెంచర్ గురించి అనమాట. అలానే పైన కనిపిస్తున్న నెంబరు ఎనీ బ్యాంక్ నుంచి మీరు లోన్ తీసుకోవాలనుకుంటే వీళ్ళైతే లోన్ కూడా ఇప్పిస్తారండి. పైన అది వచ్చేసి బ్యాంక్ లోన్ గురించి, కింద వచ్చేసరికి వెంచర్ గురించి. వెంచర్ వచ్చేసండి వాస్తు ప్రకారం ప్రతి ప్లాట్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే ఈశాన్యం అయితే పెరిగిందండి, మీరైతే గమనించవచ్చు. ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి. అక్కడ చూసినా కూడా గ్రీనరీ అయితే ఉంటుంది. పచ్చని వాతావరణంలో అదిరిపోయే ప్లాట్స్ మీకోసం అయితే ఉన్నాయి. డెవలప్మెంట్స్ కూడా మొత్తం కంప్లీటెడ్. మరి లేట్ చేయకుండా కాల్ చేయండి. లేట్ చేయకుండా ఇంకా మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.